సో ఇక్కడ మీకు ఒక రేర్ వెజిటబుల్ చూపిస్తాను అన్నాను కదండి. ఈసారి అన్నీ కూడా నేను ఒక దగ్గర దగ్గర 10 to 15 కుండీల్లోని చక్కగా స్వీట్ చేసుకుంటే పిల్లలందరికీ సఫిషియెంట్గా ఇంత వస్తుంది అనమాట. ఇవి క్రీపర్స్ కాదండి, బుష్ వెరైటీ ప్లాంట్స్ అనమాట ఇవి. ఇలాంటి పంటలు పండించాలండి, ఇవి సమ్మర్ సీజన్లో మంచిగా వస్తాయి మనకైతే. ఇంకా ఉన్నాయి, మీకు చూపిస్తాను. వీటికైతే సిజర్ అవసరం లేదనమాట. మా భాగ్యకి, దీపికాకి, అపర్ణకి వీళ్ళ ముగ్గురికి చాలా అంటే చాలా ఇష్టం అనమాట మొక్కల్లో ఉండడం, ఇలా హార్వెస్ట్లు చేయడం. సో చూసారు కదండి హార్వెస్ట్ ఇదనమాట ఈరోజు మన హార్వెస్ట్. మారం అన్నీ వాచ్ చేస్తుంది ఏంటి కోసుకున్నాం అని చెప్పి. చక్కనైన హార్వెస్ట్ చూసి మీరు కూడా ఎంజాయ్ చేసుకుంటారని అనుకున్నాను. నచ్చితే లైక్ చేసేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? చిన్న హార్వెస్ట్ ఉంది. అలాగే ఇగో మా aradhya పాప aradhya వచ్చిందండి ఈరోజు హార్వెస్ట్లోకి, లేచుందనమాట. కిందకు వస్తామంటే అలా చూస్తూ ఉందని తీసుకొచ్చాను హార్వెస్ట్కి. ఈరోజు మన వీడియోలో హార్వెస్ట్కి చాలా స్పెషల్ వెజ్జెస్ అయితే ఉన్నాయి. రండి మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి కోసేసుకుందాం అవన్నీ కూడా. దీంతో మంచి టైంపాస్ అయిపోతుంది, టైమే తెలియట్లేదు అసలు. చిన్నోడను ఇక్కడ నించుంటు వీటి స్టాండప్ స్టాండప్, కాల్ కింద పెట్టదంట. అది అది స్టాండ్, వెరీ గుడ్. నించోబెడితే ఎంత సంబరపడిపోద్దో పిల్ల చూడండి, ఎంత ఇష్టమో నించుంటే. చూస్తున్నారా? హ్యాపీ అయిపోద్ది, హ్యాపీ. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. ఫ్యూచర్ gardener అవుతుంది మా aradhya కదా నాన్న. నాతో పాటు హార్వెస్ట్కి వచ్చేస్తుంది. ఇంకా చూసారా నించోబెడితే ఎంత హ్యాపీ అయిపోతుందో పిల్ల. హాయ్ చెప్పు చిన్నోడా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు బంగారు తల్లి. దీన్ని ఎవరికైనా ఇద్దాము, మనం ఇప్పుడు హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మీకు ఒక రేర్ వెజిటబుల్ చూపిస్తాను అన్నాను కదండి. ఈసారి అన్నీ కూడా నేను ఒక దగ్గర దగ్గర 10 to 15 కుండీల్లోని zucchini లు అయితే పెట్టానండి. ఇగోండి, ఇవి నేను అరకు సైడు వెళ్ళేటప్పుడు అంటే సర్వీస్కి వెళ్తాం కదా, అప్పుడు నేను చూశానమాట. ఇవి ఎక్కువ ఇవి పండిస్తున్నారండి, అక్కడ హోటల్స్కి ఇస్తున్నారనమాట. వీటితోని మంచిగా సలాడ్ చేస్తున్నారు, స్వీట్ చేస్తున్నారు, చక్కగా జ్యూసులు కూడా చేసుకొని తాగుతున్నారు అనమాట. నేను ఇక్కడ హార్వెస్ట్ చేస్తాను, మా ఆరమ్మ అక్కడి నుంచి చూస్తుంది నేను ఏం చేస్తున్నానని. అయితే ఇవి రేర్ వెజిటబుల్ కదండి, నిజంగా ఎంత హ్యాపీగా ఉందో నిజంగా చూస్తూ ఉంటే సంతోషం అనిపిస్తుంది. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదొక కలర్ చూస్తున్నారు కదా, ఓకే. సో ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇలాంటి పంటలు పండించాలండి, ఇవి సమ్మర్ సీజన్లో మంచిగా వస్తాయి మనకైతే. ఇంకా ఉన్నాయి, మీకు చూపిస్తాను. వీటికైతే సిజర్ అవసరం లేదనమాట. అయితే 1-2 సీడ్స్ కుంచుదాం అనుకుంటున్నాను. ఈ పెద్దది ఉంది ఇది, అయితే అది సీడ్ కుంచేస్తాను. ఇక్కడ కూడా అయినాయి.
ఎంత హ్యాపీ కదా ఇలాంటి పంటలు కోస్తూ ఉంటే. ఇక్కడ చూడండి, చాలా పెద్దదే వచ్చింది ఇదైతే, చూస్తున్నారా? ఇది మంచి వెజిటబుల్ అండి, ఎంత బాగుందో. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, అవి కూడా కోద్దాం. ఇంకా ఇక్కడ చిన్న చిన్న ఉన్నాయి, రండి మీకు చూపిస్తాను. ఇగోండి చూస్తున్నారా, మొదల్లోని ఒక దగ్గరే గుత్తులు గుత్తులుగా ఎన్ని వచ్చినాయో ఈ కలర్ అయితే. అలాగే ఈ చెట్టుకు కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకి 3 ఉన్నాయన్నమాట. గ్రీన్ సైజ్ అయితే చక్కగా పెద్దవైనవి, ఈ ఎల్లో కలర్ సైజ్ అయితే మనకి చిన్నగానే ఉన్నాయన్నమాట. సో ఇగో చూస్తున్నారా, చాలా అంటే చాలా వచ్చినాయి. దీంతో ఒక మంచి రెసిపీ చేయొచ్చు. పిల్లలందరికీ మొన్నటి నుంచి అడుగుతున్నారు. వాటితో నేను సలాడ్ చేసి పెట్టానండి. తురిమేసి కొంచెం కీరా అది వేసి సలాడ్ చేసి పెట్టాను మొన్నటిసారి కోసినప్పుడు. ఇప్పుడు ఎక్కువే వచ్చినాయి కాబట్టి మనకి చక్కగా స్వీట్ చేసుకుంటే పిల్లలందరికీ సఫిషియెంట్గా ఎంతెంత వస్తుంది అనమాట. ఇవి క్రీపర్స్ కాదండి, బుష్ వెరైటీ ప్లాంట్స్ అన్నమాట ఇవి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఇంకా పెద్దది ఉందన్నమాట. ఒకసారి సర్వీస్కి వెళ్ళేటప్పుడేనండి చాలా మొక్కలు ఇవైతే ఉన్నాయి. అసలు ఈ ఫస్ట్ టైము నేను అక్కడ చూడడం అనమాట, ఇదైతే నాకు తెలీదు. ఇవి చూసేటప్పటికి ఏదో రేర్ వెజిటబుల్ లాగా ఉంది అని చెప్పి వాళ్ళని అడిగితే ఒక కాయ కోసుకోమని చెప్పారు. ఒక కాయ కోసుకునేటప్పటికి వాళ్ళు ఇంకో 2 కాయలు కోసిచ్చారనమాట. పట్టుకెళ్ళండి బాగుంటాయి, అసలు ఎందుకు ఇన్ని కూరగాయలు పెంచుతున్నారు ఇవి అని అడిగితే ఇవి అరకు నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయట. అది కూడా వైజాగ్, మేఘాలయ, డాల్ఫిన్ అలాంటి హోటల్స్కి ఇవి ఎక్స్పోర్ట్ చేస్తున్నారనమాట. చాలా మంచిగా అనిపించింది, ఇంత రేర్ వెజిటబుల్ చక్కగా పండించి జ్యూసులకి వాటికి వాడుతున్నారు కదా హోటల్స్లోని. ఇగోండి ఇలా ఉంచేస్తే ఇలా పండిపోతుంది అనమాట. పండిపోయింది ఇలాగా బేట్లు వచ్చేస్తుంది, ఇదంటే ముదిరిపోయింది అనమాట. ఇది విత్తనం కడుతుంది, ఓకేనా. సో ఇది వదిలేసాను. ఇంకా మనకి మెంతికూర కూడా చాలానే ఉంది, అక్కడ కోసినవి తెచ్చేస్తాను ఇప్పుడు. మెంతికూర ఉందండి ఇక్కడ. ఇక్కడ చూసారా మెంతికూర ఎంత ఫ్రెష్గా ఉందో. ఇవన్నీ కూడా మనం వేర్లతో తీసేసుకోవడమే. మెంతికూర ఇప్పుడు చాలా మంచిదండి మనకి. సో ఇదంతా ఒక టబ్లో అంతా కూడా నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇలాంటి టబ్స్ అనేవి ఒక 4-5 ఉన్నాయన్నమాట. చక్కగా ఇలాంటివి మనం పెట్టుకుంటే వారానికి మనకి ఆకుకూరలు బయట నుంచి కొనుక్కోవాల్సిన అవసరం అసలు లేదు, సరిపోతాయి. ఇవి వేసిన ఒక 3 డేస్ పోయాక మళ్ళీ మనం విత్తనాలు పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి రెగ్యులర్గా ఆకుకూర అనేది ఉంటుంది. రొటేషన్గా మనం ఆకుకూరలు అనేది హార్వెస్ట్ చేసుకునే వాళ్ళం అవుతాం అనమాట. అన్నీ ఒకసారి ఆకుకూరలు వేసుకుంటే మనకు వేస్ట్ అవుతుంది కదా. వేసుకున్న ఒక 3 డేస్ గ్యాప్ ఇచ్చుకొని ప్రతి ఒక్క ఆకుకూరలు మనం విత్తనాలు అనేది జల్లుకుంటే ప్రతిరోజు మనం ఆకుకూరలు అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవి హెల్త్ బెనిఫిట్స్ కోసం ఆకుకూరల జ్యూస్లు అనేది చాలామంది తాగుతున్నారు అనమాట. సో ట్రై చేయాలి. ఆనపకాయ జ్యూస్ ఒకటి, బూడిద గుమ్మడికాయ, అలాగే ఇలాంటి ఆకుకూరలు అనమాట. ఎంత ఫ్రెష్గా ఉందో చూస్తున్నారా మెంతికూర అయితే. చక్క మనం ఇవి పప్పులో వేసుకోవచ్చండి. నేనైతే చపాతీలు చేస్తానన్నమాట. ఆకులన్నీ తీసేసి చపాతీ పిండిలో కలిపేసి చపాతీ చేస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కావాలనుకుంటే మనం ఇంకా ఎక్కువ టేస్ట్ కావాలి అనుకుంటే దాంట్లో ఉడకబెట్టిన పొటాటో కూడా వేసుకోవచ్చు. కాకపోతే పొటాటో అనేది తింటే కాళ్ళు నొప్పులు అవి వస్తాయి అంటున్నారు కాబట్టి. ఏమ్మా aradhya, సో పొటాటో అనేది స్కిప్ చేసేసి ఓన్లీ ఈ ఆకుకూరతోనే చపాతీలు చేస్తున్నాం అనమాట. మీరు కూడా ఆకుకూరలు ఇలా ట్రై చేసుకోండి, ఓకేనా? కంపల్సరీ ఆకుకూర తింటే మనకు ఆరోగ్యం అండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు అనేది. అమ్మా ఏరా చిన్నబాబు వచ్చేస్తున్నా నాకు. మా ఆరాధ్యకి నేను చాలా బాగా అలవాటు అయిపోయాను. నాకు aradhya బాగా అలవాటు అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా దానియాతనే అనమాట. ఏం చేస్తుంది, పాలు తాగిందో లేదో, పడుకుందో లేదో టెన్షన్ అనమాట. అలాగే ఆరాపాప కోసం ఇంకో విషయం చెప్పాలండి. ఎక్కువ ఫొటోస్ అవి తీస్తూ ఉంటాం కదా పిల్లలకి, అలాగే చిన్న చిన్న రీల్స్ అవి చేస్తూ ఉంటాం. వాళ్ళకంటే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంది, అది లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, అది కూడా వాచ్ అవుట్ చేయండి. ఇద్దరు మీకు కనిపిస్తారు. ఇప్పుడైతే ప్రస్తుతం నా దగ్గర aradhya ఉంది. సో ఇదైతే నేను ఇప్పుడు తెంపుకున్నాను కదా, ఇంకొక 4 కుండీలు ఉన్నాయి, ఇందులో ఉంది, అలాగే ఇందులో ఉంది, ఇంకా అటుపక్క కూడా ఉన్నదనమాట. సో అది మళ్ళీ మనం నెక్స్ట్ టైం కోసుకోవచ్చు, ఓకేనా? అయితే మనకి ఇక్కడ కూరగాయలు అయితే అయిపోయినాయి. కిందనైతే మనకి వంకాయలు ఉన్నాయి మంచిగా. సో అవి కూడా మనం హార్వెస్ట్ చేసేసుకుందాం. నేనైతే మెంతికూర అలాగే zucchini లు కూడా హార్వెస్ట్ చేశానండి. మా భాగ్యం ఉంది, కింద వంకాయలు అయితే ఉన్నాయన్నమాట. తోటకూర కూడా చాలా బాగుంది, పెరుగు తోటకూర. ఇంకా ఇది ఆడుతుంది కదా, మళ్ళీ కిందకెళ్ళి మీదకి రావాలి. భాగ్యాన్ని పంపించి కోయించేస్తాను. భాగ్య నేను ఇక్కడ నుంచి చూస్తాను, వెళ్ళి కోసుకుని వచ్చి. సీజర్ పట్టుకెళ్ళరా తల్లి. చూడండి మేడ మీద నుంచి కింద గార్డెన్ ఎలాగుందో చూపిస్తాను, ఎంత బాగుంటుందో, చూడముచ్చటగా ఉంటుంది. రండి ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ చూస్తున్నారు కదండి, కింద గార్డెన్ అయితే ఇలా ఉందన్నమాట. కింద అంతా నేను రెగ్యులర్గా వంకాయలు అయితే చాలా రకాలుగా పండిస్తున్నాం కదా, ఆ వంకాయలు అన్నీ కూడా ఈ కింద గార్డెన్లో పెట్టామన్నమాట. ఇదంతా బాల్కనీ అండి, మాకు బయట ఆడుకోవడానికి ఉండేది ఈ ప్లేస్. ఇప్పుడు నేనైతే మొక్కలు పెట్టేశాను, పిల్లలైతే చక్కగా గ్రౌండ్లో ఆడుకుంటారనమాట. ఇంటి ముందే చాలా పెద్ద గ్రౌండ్ అయితే ఉంది. సో అందుకని ఈ మొక్కలు అనేది నేను ఇక్కడ సర్దేశాను. చూస్తున్నారా, పైనుంచి చూస్తూ ఉంటే టాప్ వ్యూ ఎంత బాగుంది కదా. బాగి తోటకూర ఉంది అక్కడ.
వంకాయలు అయిపోయా? కోసే రానా, లేకపోతే ఆరాధ్యని ఎవరికైనా ఇచ్చి చేస్తావా? చేసి అయితే. మా భాగ్యకి నాలాగా gardening అంటే చాలా పిచ్చండి. మా భాగ్యకి, దీపికాకి, అపర్ణకి, వీళ్ళ ముగ్గురికి చాలా అంటే చాలా ఇష్టం అనమాట మొక్కల్లో ఉండడం, ఇలా హార్వెస్ట్లు చేయడం. ఈవినింగ్ టైం అయింది కదా, కోళ్ళు ఎలా వస్తున్నాయి చూస్తున్నారా? బయట నుంచి అలా వచ్చి గోడ మీద నుంచి అలాగా లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. కోసమ్మా వంకాయలు అన్నీ వచ్చాయా? కొంచెం తోటకూర కోసి తెచ్చే, స్టెమ్సే కట్ చేయమ్మా, వేరుతో పేక్కే. ఆరమ్మా ఏరా ఏమా మమ్మీ చిన్నడా ప్లేన్ చూడు, ప్లేన్ వచ్చింది చూడు మమ్మీ. అమ్మో ప్లేన్ వచ్చింది. ఆరమ్మ ఇక్కడే. ఆరమ్మ నువ్వు ఎక్కుతావా ప్లేన్? నువ్వు ఎక్కుతావా ప్లేన్ నానా? హాయ్ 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 తల్లి. అమ్మో ఆరమ్మ మా ఆర ప్లేన్ ఎక్కుతుందట, ప్లేన్. సో ఈరోజు మా ఆరాధ్యతో హార్వెస్ట్ ఇదనమాట. చక్కగా మనం మెంతాకు కోసుకున్నాం, 2 రకాల zucchini లు కోసుకున్నాం. మన భాగ్య వెళ్ళి వంకాయలు, చాలా రకాల వంకాయలు, అలాగే పెరుగు తోటకూర కూడా కోసిందండి. చాలా బాగుంది కదా హార్వెస్ట్ అయితే. మా ఆరాధ్యకి నీరసం వచ్చింది హార్వెస్ట్ చేసి కదా నాన్న, నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు కొంచెం లాలు పోసేసి పడుకోబెట్టడమే పాపని. సో చూసారు కదండి హార్వెస్ట్ ఇదనమాట ఈరోజు మన హార్వెస్ట్. మా ఆరమ్మ అన్నీ వాచ్ చేస్తుంది ఏంటి కోసుకున్నాం అని చెప్పి. చక్కనైన హార్వెస్ట్ చూసి మీరు కూడా ఎంజాయ్ చేసి ఉంటారని అనుకున్నాను. నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సీడ్స్ గివ్ అవే ప్యాకింగ్ మటుకు ప్రాసెస్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేశాను అనమాట. మీకు అది వీడియో త్వరలో పెడతాను అది కూడా. సో మా ఆరంకి ఇంకా లాలు పోసే టైం అయిందనమాట, టైం దగ్గర పడిపోయింది. లాలు పోసుకొని బజ్జిని పోద్ది, అందుకే యాక్టింగ్లన్నీ. సో మళ్ళీ వచ్చే వీడియోస్ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు. చిన్నడా బాయ్ చెప్పి ఇంకెళ్ళిపోదాం, అయిపోయింది ఇంకా. ఓకే ఓకే నాన్న.